Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినము కొరకై దేవుడు ఏర్పాటు చేసిన వర్తమానమును మనమందరం భయభక్తులతో చదువుకుందాం. ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై నాలుగు వచనాల వరకు. హానోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ మూడు వందల అరవది ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయిన గనుక అతడు లేకపోయెను. ఇప్పుడు ఇచ్చట కూర్చుని ఉన్న ఒక ప్రియ సహోదరునితో నేను నేను మాట్లాడుచున్నాను. బ్రన్హాం సహోదరుడా, నీవు చెప్పిన ఒక మాట నన్ను ఎప్పుడు కుదిపివేయుచున్నది అన్నాడు. ఏమిటది సహోదరుడా అన్నాను. రాబో దినములలో చిన్న గుంపు మాత్రమే రక్షించబడును అని చెప్పావు కదా అన్నాడు. అది సత్యం. యేసు చెప్పిన మాటలు మేము తలపోశాము. ఇరుకు ద్వారము, సన్నని మార్గము, అందులో ప్రవేశించే వారు కొందరే. బైబిల్ చెప్పినది చూడండి. నోవాహు దినములో ఉండినట్లే ఉండును. అప్పుడు నీటి ద్వారా ఎనిమిది మంది రక్షించబడిరి, ఎనిమిది ఆత్మలే రక్షించబడినవి అని మరొకము అన్నాడు. అది కేవలం సగం మాత్రమే నీకు అర్థమైనది అన్నాను. శేషించబడిన వారికి నోవహు సాదృశ్యముగా ఉన్నాడు. ఎత్తబడిన గుంపుకు సారూప్యముగా లేడు. ఆ ప్రళయముకు ముందుగా హానోకును ఒకడే ఎత్తబడెను. సంఘము హింసకు గురికాదని ఇది చూపించుచున్నది. హానోకు ఒక్కడే ఎత్తబడెను. ఓ సంఘము సంఖ్య చాలా ఎక్కువ ఉండవచ్చును. కొనిపోవు పెండ్లి కుమార్తె చాలా చిన్న గుంపుగా నుండును. ఎనిమిది ఒకటితో పోల్చి చూడండి. సంఘము కంటే పెండ్లి కుమార్తె ఎనిమిది రెట్లు తక్కువగా ఉండును. నీతిమంతుడు రక్షించబడుటే దుర్లభమైతే పాపియు భక్తిహీనుడు ఎక్కడ నిలుతురు? తెలిసి కూడా తప్పు చేయి వారి గతి ఎట్లుండును? వాక్యమునకు బదులుగా శాఖా నియమములను అనుసరించి వారి గతి ఎట్లుండును? క్రీస్తు నామమును తీసుకొని క్రైస్తవులుగా పిలువబడుచున్నారు. కొనుపబడిన వారికి నోహ నోవాహు ప్రతిగా ఉన్నాడు. నోవాహు బయటకు వచ్చినప్పుడు అతనితో హాము ఉండెను, ఇంకా చట పాపముండెను. ఓడలోనికి అవిశ్వాసం కూడా వెళ్ళెను. తీర్పు నుండి తప్పించుకొనెను. కానీ హానోకు ఓడ కంటే పైకి వెళ్ళెను. అతడు దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళెను. కానీ నోవాహు పైకి వెళ్ళి మరలా క్రిందికి వచ్చెను.
వెయ్యేండ్ల పాలనకి సాదృశ్యము ప్రపంచ స్థితి ఇదే. వెయ్యేండ్ల పాలన దీనికి అంతము కాదు. వెయ్యేండ్ల పాలన తరువాతను సమయముండును. వెయ్యేండ్ల పాలన అనగా కాల వ్యవధి, క్రొత్త భూమి కాదు నిశ్చయము. ఆమేన్. పరలోక పెళ్లి కుమారుడు, భూలోక పెళ్లి కుమార్తె అను వర్తమానముల నుండి ఈ యొక్క వర్తమానం సేకరించబడింది. చెప్పబడిన వాక్యమును ప్రభు దీవించునుగాక. ప్రభు మిమ్మల్ని కూడా ఆశీర్వదించునుగాక. God bless you. Shalom.